వరుస ఓటములతో సతమతమవుతున్న ముంబై ఇండియన్స్ జట్టుకు గుడ్ న్యూస్ అందింది. T twenty number one player Mumbai star batter Suryakumar Yadav నిన్న జట్టులో చేరాడు. వచ్చి రాగానే ప్రాక్టీస్ తో మొదలు పెట్టాడు. దీంతో ఇక ముంబై విజయపదంలో నడవడం ఖాయంగా కనిపిస్తుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ప్రారంభానికి తర్వాత ఇప్పటి వరకు ముంబై ఆడిన మూడు మ్యాచ్లలో అన్నింటిలోనూ ఓటమి పాలైంది. ముఖ్యంగా కెప్టెన్ హార్దిక్ పాండ్యా నిర్ణయాలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అలాగే రోహిత్ శర్మకు మళ్లీ కెప్టెన్సీ ఇస్తారంటున్నా నో చెబుతున్నాడనే చర్చలు సాగుతున్నాయి. దీంతో ముంబై సమస్యలు కొలిక్కి వచ్చేదెప్పుడా అని అభిమానులు భావిస్తున్న తరుణంలో గుడ్ న్యూస్ అందింది. Suryakumar యాదవ్ ముంబై జట్టులో చేరడంతో ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఏడవ తేదీన ఢిల్లీతో జరిగే మ్యాచ్లో సూర్య ప్లేయింగ్ ఎలెవెన్ లోకి రానున్నాడు. దీంతో ముంబై ఇండియన్స్ వరుస ఓటములకు చెక్ పెట్టనుంది. Suryakumar యాదవ్ తన గాయం నుండి పూర్తిగా కోలుకొని ఫిట్నెస్ క్లియరెన్స్ తో ముంబై క్యాంపులో చేరాడు. అయితే తన రాకతో ప్లేయింగ్ ఎలెవెన్ లో ఎవరిని తప్పిస్తారు అనేది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి నెలకొంది. సూర్య రాకతో నమన్ ధీర్ ప్లేయింగ్ ఎలెవెన్ నుంచి తప్పించే అవకాశం ఉంది. అంచనాలకు మించి సరిగ్గా ఆడలేకపోతున్న నమన్ ధీర్ బెంచ్కే పరిమితం కానున్నాడు.